Hi, hello, welcome to my channel. ఈరోజు సేమియా కేసరి అండి. ఫంక్షన్లో వేసే సేమియా కేసరి ఎంత టేస్టీగా వచ్చిందో అంతే టేస్టీగా ఉందండి సేమియా కేసరి. మనం కూడా కరెక్ట్గా కొలతలతో చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది. చాలా పొడి పొడిగా వచ్చిందండి. ఈ సేమియా కేసరిని ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ముందుగా ఒక కప్పు సేమియాని తీసుకోవాలండి. తరువాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని వేయించుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్ వేగించిన తర్వాత వాటిని పక్కకు తీసుకొని ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని సేమియాని వేసుకొని వేయించుకోవాలండి. ఈ సేమియాని వేయించుకోవటంలోనే ఉందండి టేస్ట్ మొత్తం. సిమ్లో వేయించుకోవాలి. సేమియా మాడిపోకూడదు, అలా అని పచ్చిగా ఉండకూడదండి. సిమ్లో అయితే చక్కగా వేగుతుంది. నిదానంగా వేయించుకోవాలండి సిమ్లో. సేమియా వేగిందండి. పక్కకు తీసుకొని అదే గిన్నెలో ఒక కప్పు సేమియాకి 3 కప్పులు వాటర్ వేసుకోవాలండి.
వాటర్ కొంచెం మరిగాక మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. నేనైతే ఎల్లో తీసుకున్నాను. నీళ్ళు కొంచెం మరిగాక సేమియాని కూడా వేసుకొని తిప్పుకోవాలండి. సేమియా ఉడికిందో లేదో చూద్దామండి. సేమియాని చూస్తేనే ఉడికినట్టుగా ఉంది. సేమియా ఉడికిందండి. ఇప్పుడు ఈ సేమియాలో కప్పు పంచదార, కొంచెం యాలకుల పొడి వేసుకోవాలండి. కప్పు సేమియాకి 3 కప్పులు నీళ్ళు, 1 కప్పు పంచదార వేసుకుంటే చక్కగా వస్తుందండి పొడి పొడిగా. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేయించుకొని తిప్పుకోవాలండి.
ఒకసారి అలా తిప్పుకొని స్టవ్ ఆపుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సేమియా కేసరి అండి. సేమియా కేసరి రెడీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.